ఈ రోజు పండగ దినాల్లో కూడా అంగన్వాడీ అక్క చెల్లెమ్మలు టెంట్ల్లోనే గడపాల్సిన పరిస్థితికి నెట్టబడ్డారు. రాష్ట్రం అంతా సంక్రాంతి సంబరాలు జరుగుతా ఉన్నాయి. కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతోటి పండగ చేసుకుంటా ఉన్నారు, ముఖ్యమంత్రి గారితో సహా. కానీ అంగన్వాడీలు మాత్రం టెంట్ల్లోనే ఈరోజు భోగి మంటలు వేసుకోవడం కానీ, భోగి పళ్ళు పోయటం కానీ టెంట్లోనే కొనసాగిన పరిస్థితి ఉంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి పునరాలోచన చేయాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నేను మొన్న ఆరోసారి చర్చల సందర్భంగా చర్చిల్లో ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వ వైఖరి ఎంత అన్యాయంగా ఉంది అంటే, మా దగ్గర డబ్బులు ఉన్నాయి కానీ మేము ఒక పద్ధతి పెట్టుకున్నాము, అందుకని 5 సంవత్సరాల లోపు ఎవరికి వేతనాలు పెంచకూడదని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. ఎక్కడ రాసుకున్నారు ఈ పద్ధతి అనేది మాకు అర్థం కావట్లేదు. మాకు గతంలో 16 నుంచి 18 దాకా 2 సార్లు అంగన్వాడీలకు వేతనాలు పెరిగినాయి. 19లో కేవలం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 1000 రూపాయలు మాత్రమే వేతనాలు పెంచారు. ఈరోజు తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు పెంచుతామని చెప్పేసి వైసీపీ మేనిఫెస్టోలోనే రాశారు. తెలంగాణలో 2021లో వేతనాలు పెంచారు. అప్పటి నుంచి అంగన్వాడీలు వేతనాలు పెంచాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రభుత్వాన్ని పట్టని కారణంగానే ఈరోజు 34 రోజుల నుండి అంగన్వాడీలు సమ్మె టెంట్లోనే కొనసాగుతా ఉన్నారు. ఇప్పుడు కొత్తగా 5 సంవత్సరాలు నేను నిబంధన పెట్టాము అని చెప్తున్నారు. అంటే ప్రభుత్వ ఉద్యోగులకైతే 5 సంవత్సరాల నిబంధన పెట్టారు. 5 సంవత్సరాలకు ఒకసారి పిఆర్సీలో వేతనాలు పెంచుతారు. మరి 22లో ప్రభుత్వ ఉద్యోగులకి పిఆర్సీలో వేతనాలు పెంచారు, అంగన్వాడీలకు పెంచలేదు. అంగన్వాడీలు ఏం ప్రభుత్వ ఉద్యోగులు కాదు, ప్రభుత్వ ఉద్యోగులకు ఇస్తున్న బెనిఫిట్లు ఏమి అంగన్వాడీలకు ఇవ్వట్లేదు. ప్రభుత్వ బొత్స సత్యనారాయణ గారు అన్నట్లే అంగన్వాడీలను కూడా ప్రభుత్వ ఉద్యోగుల్లో ఇంక్లూడ్ చేయండి, పిఆర్సీలో కలిపేసేయండి. పిఆర్సీలో ఎప్పుడైతే ప్రభుత్వ ఉద్యోగులకు వేతనాలు పెంచుతారో అప్పుడు అంగన్వాడీలు పెంచండి. దాని గురించి కూడా మేము చెప్పడం జరిగింది. అయినా ప్రభుత్వం చాలా అన్యాయంగా, దుర్మార్గంగా ఈరోజు అంగన్వాడీ అక్క చెల్లెమ్మల్ని పండగలు కూడా దూరం చేసింది. ఈ పాపం ఈ ప్రభుత్వాందే. అందుకని ఇప్పటికైనా సంక్రాంతి పూటైనా అంగన్వాడీలకు తీపి కబురు చెప్పాలి. ప్రభుత్వం వెంటనే పునరాలోచన చేయాలి. వేతనాలు పెంపు విషయంలో ఆలోచించి వెంటనే పెంచాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లనే మినీ జీవో కూడా వెంటనే ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం స్పందించకపోతే రేపు జనవరి 17వ తారీఖు నుండి పెద్ద ఎత్తున నిరవధిక దీక్షలకు కూడా అంగన్వాడీలు సిద్ధం అవుతున్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. Subbaramma, AP Anganwadi workers and helpers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, CITU అనుబంధం.